ఆద్య, శ్రీను రామలక్ష్మిని బలవంతంగా కారులో గుడికి తీసుకొని వెళ్తారు. అప్పుడు రామలక్ష్మి, నన్ను వదలండి, నా మెడకు ఉరితాడైనా బిగించుకుంటాను కానీ ఇతనితో తాళి కట్టించుకోను అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే రామ రామ అని చెప్పి శౌర్య పిలుస్తూ ఉంటాడు. రామ లేదు ప్రేమ లేదు అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. పెళ్ళైన తర్వాత అన్నీ మాట్లాడుకుందాం పద అంటూ శౌర్య రామలక్ష్మిని తీసుకుని లోపలికి వస్తాడు. ఇక పీటల మీద బలవంతంగా రామలక్ష్మిని ఆద్య శ్రీను కూర్చోబెడతారు. తర్వాత రామలక్ష్మి మొహం మీద ముసుగు వేస్తారు. పక్కన శౌర్య పెళ్లి కొడుకు గెటప్లో కూర్చొని ఉంటాడు. పంతులు గారు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, బలవంతంగా వాళ్ళు నాకు ఈ పెళ్లి చేస్తున్నారు అని రామలక్ష్మి పంతులు గారికి చెబుతూ ఉంటే, అన్నీ నాకు తెలుసమ్మా, సారీ అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో రామలక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత శౌర్య బలవంతంగా రామలక్ష్మి మెడలో తాళి కడుతూ ఇక మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అస్మిత శౌర్యకి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావని చెప్పి అస్మిత అంటూ ఉంటే, నేను ఎక్కడున్నానో నీకు అనవసరం, ఒకవేళ తెలిసినా నువ్వేం చేయలేవు అని శౌర్య అంటూ ఉంటాడు. నువ్వు ముందు ఎక్కడున్నావో చెప్పు, నేనేం చేయగలుగుతానో చేసి చూపిస్తాను అని అస్మిత అంటూ ఉంటే, కొండ మీదున్న శివాలయంలో ఉన్నాను అని చెప్పి శౌర్య అంటాడు. దాంతో అస్మిత కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ కొండ మీదున్న శివాలయం దగ్గరికి వస్తుంది. చేతిలో గన్ తీసుకొని ఆవేశంగా గుడి లోపలికి వస్తూ ఉంటుంది. మరి అస్మిత వచ్చే టైంకి రామలక్ష్మి మెడలో శౌర్య తాళి కట్టి ఉంటాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.